rashtravaartalu స్వాగతం. నేను మీ స్వప్న. ఈనాటి వార్తలు.
కూటమి ప్రభుత్వం కల్తీ మద్యంపై వైస్సార్సీపీ నిరసన కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో చేపట్టింది. ఇచ్చాపురం నియోజకవర్గ వైసీపీ సమన్వయ పిరియా విజయ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి మాజీ స్పీకర్ తమ్మినేని హాజరై ఇచ్చాపురం ఎక్స్చేంజ్ సిఐ దుర్గాప్రసాద్కు వినతి పత్రం అందజేశారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతుందని అన్నారు. నకిలీ మద్యం నిందితులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. నారావారి నకిలీ మద్యంతో 420 మంది ప్రాణాలు కోల్పోయారని సీతారాం ఆరోపించారు. నకిలీ మద్యంతో ఆరోగ్యం క్షీణిస్తుంది, నకిలీ మద్యం తయారవుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించారు. నకిలీ మద్యం కేసును సిబిఐకి అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్ బ్రాండ్ మద్యాన్ని వెంటనే నిలుపుదల చేసి నకిలీ మద్యం బారిన పడిన వారిని ప్రభుత్వం ఆదుకోవాలని సీతారాం డిమాండ్ చేశారు.
పర్మిట్ రూమ్స్ కానీ బెల్ట్ షాపులు కానీ ఎక్కడ కూడా ఉండడానికి వీల్లేదు. మేము చేస్తున్నటువంటి డిమాండ్స్లో ఇవి. తర్వాత నకిలీ మద్యం తయారీపై సిబిఐ విచారణ జరిపించాలని చాలా స్పష్టంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ప్రజల ప్రాణాలు హరిస్తున్న నారావారి కల్తీ సారాన్ని అరికట్టమని చెప్పి మేము చేతులు జోడించి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదో మేము చెప్పింది అర్థం కాలేదా? ఆయన ఇది మ్యానిపులేట్ చేయడంలో సిద్ధహస్తుడు. నేనే ఆ ప్రభుత్వంలో ఎక్సైజ్ మంత్రిగా చేశాను. ఇద్దరు మంత్రులు మారితే మూడో మంత్రిగా నేను వచ్చాను. ఆ తర్వాత సజావుగా సుజావుగా అది నడిచింది. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ ఎక్కడా చూడలేదండి. ఏంటి మొత్తం ఇండస్ట్రీస్కి ఇండస్ట్రీస్ లేస్తుంటే దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద లేదా? ఇదేమిటి అరాచకత్వం? ఇదేమిటి ఆగడం? ఇది తారాస్థాయికి చేరుకుంది. అందుకే ఈ ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తున్నాం మేము.
మరి వాళ్ళకక్కడ చాలా ఏదైతే స్పిరిట్ మరియు కొన్ని రసాయనాలు ఏది కల్తీ మందు తయారు చేయడానికి వాటితో పాటుగా మద్యం బాటిల్స్, మరి ఏవైతే బ్రాండెడ్ ఉన్నాయో దానికి సంబంధించి స్టిక్కర్స్ కూడా వాళ్ళు అది కంప్లీట్గా ఒరిజినల్ లాగా ఫేక్ అన్నీ కూడా చేసి మనం అందరం ఈ కథనాన్ని టీవీలో అందరూ చూశారు. ఇంత జరిగినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం దాని మీద ఎలాంటి స్పందన లేదు. మరి దీని అనుకున్నటువంటి బడా బడా నాయకులు ఎవరైతే ఉన్నారో మరి జయచంద్ర గారు ఒక ఇన్ఛార్జ్ అయి ఉండి వాళ్ళ అనుచరులు మొత్తం 5,820 కోట్లు మాఫియా చేసినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఏ సిబిఐ వారు కూడా దాని మీద దర్యాప్తు చేయ. బెల్ట్ షాప్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే మన ఇచ్చాపురం నియోజకవర్గమే తీసుకుంటే కనుక గుడి దగ్గర ఉన్నాయి కొన్ని, కొన్ని అయితే పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నాయి, కొన్ని స్కూల్స్ దగ్గర ఉన్నాయి.
అరికట్టండి కల్తీ మద్యం మరణాలను, అరికట్టండి కల్తీ మద్యం మరణాలను, రాష్ట్రంలో కల్తీ మద్యం మరణాలను అరికట్టండి, రాష్ట్రంలో కల్తీ మద్యం మరణాలను అరికట్టండి. వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ. అరికట్టండి కల్తీ మద్యం మరణాలను.